అన్నం చపాతీ దేనిలోకైనా ఒక మంచి కాంబినేషన్ గుడ్డు కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నా పేరు Swarna, welcome back to my channel Sandy Sunny Vlogs. దీనికోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం మూడు లవంగాలు, కొద్దిగా చెక్క, ఎండు కొబ్బరి, కొద్దిగా కారం, ధనియా పౌడర్, ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు టమోటాలను కూడా ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఉడికించిన గుడ్లకు ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే స్టవ్ పైన మందపాటి గిన్నె ఒకటి ఉంచుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఈ గుడ్లను అందులోకి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్లను మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా షాలో ఫ్రై చేసుకోవాలి. ఇలా గుడ్లను లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరి పైన లేయర్ థిక్గా ఫామ్ అయ్యే వరకు ఉంచకూడదు. ఇప్పుడు అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, చిన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు కూడా వేసి వేయించాలి. అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగాక అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయి ఉల్లిపాయలు మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమోటా పేస్ట్ వేసుకోవాలి. టమోటా పేస్ట్ కొంచెం వేగాక అందులోకి మనము ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. మసాలా బాగా వేగాలి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మసాలా అంతా ఇలా ముద్దలాగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించాలి. తర్వాత అందులో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను ఒక్కొక్కటిగా వేసుకొని మంట హై ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించాలి. ఇలా మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలి. చివరగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది రైస్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా ఒక మంచి కాంబినేషన్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sandy Sunny Vlogs. Thanks for watching. Thanks for your time.